సజీవుడు, మన రక్షకుడు, సర్వశక్తిమంతుడు, ఆత్మరూపి అయిన దేవుడు, మన దేవుడు యేసుక్రీస్తుని బట్టి దేవునికి వందనాలు. కేవలం ఆయన కృపా కనికరము ప్రణాళిక ద్వారా మనము ఈరోజు జీవించి ఉన్నాము. ఆయన నోటి మాట సెలవు చేత మనము ఈరోజు జీవించి ఉన్నాము. యేసుక్రీస్తు తన ప్రాణం పెట్టి రక్తం కార్చుట ద్వారా ఆ రక్తములో మన పాపములను కడగబడి, ఆయన రక్తం నందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయనే రక్షకుడు, లోకరక్షకుడు అని నమ్ముట ద్వారా మనం రక్షణ పొంది ఉచితముగా ఆత్మ ముద్రను కలిగి పవిత్రీకరణ ప్రక్రియలో ఎదుగుచున్నటువంటి వారము. ఇట్టి గొప్ప భాగ్యాన్ని ప్రభువు మనకు దయచేసినందుకు దేవాదేవునికి వందనాలు, స్తోత్రం, హల్లెలూయా. యోబు గ్రంథము 12వ అధ్యాయము. యోబు గ్రంథాన్ని మనము కొన్ని వరుసగా క్రమంగా మనం ధ్యానం చేస్తున్నాము. ఈ యోబు గ్రంథాన్ని ధ్యానించటంలో కొంచెం జాగ్రత్తగా సందర్భాన్ని కూడా గుర్తుపెట్టుకొని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనము ధ్యానం చేద్దాం. ఇప్పటి వరకు ఒక రెండు గుంపుల వారి మధ్యలో సంభాషణ జరుగుతుంది. ఆ ఇద్దరు సంభాషిస్తుండగా మనము బయట నుండి వారిని చూస్తున్నాం. ఒక గుంపు అంటే యోబు గారు చాలా విపరీతమైనటువంటి శ్రమ గుండా వెళ్ళినటువంటి వారిని చూపించే ఒక వ్యక్తిగా, అంటే సఫరింగ్లో ఉన్నటువంటి వారు ఒక గుంపు, వారి స్నేహితులు జ్ఞానులు, వృద్ధులు, ప్రాణ స్నేహితులు, ప్రార్థించేవారు, దేవుని ఎరిగినటువంటి వారు, వాళ్ళు తన స్నేహితునికి ఆదరణ మాటలు, హెచ్చరిక మాటలు, నిరీక్షణతో కూడిన మాటలు, దేవుని గూర్చినటువంటి జ్ఞానము వారు యోబు గారికి బోధిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఇద్దరిని మనము ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళిద్దరిలో కూడా ఆ రెండు గుంపులు ఉన్నటువంటి సందర్భంలో మనం ఇప్పుడు లేము. ఏమో ఉంటే ఉండవచ్చు, ఈ సమయానికి వింటున్నటువంటి వారు యోబులాంటి శ్రమల గుండా వెళ్తున్నటువంటి వారు ఉండవచ్చు.
లేదా అటువంటి శ్రమల గుండా వెళ్తున్నటువంటి వారిని ఎలీఫజ్, బిల్దాదు, జోఫారు లాగా దేవుని జ్ఞానం కలిగినటువంటి వారు, వారు ఆదరిస్తే వారు కూడా ఉండవచ్చు. అయితే క్రొత్త నిబంధన వెలుగులో మనం వాటిని చూచినప్పుడు, వాళ్ళ సంభాషణను గ్రహించినప్పుడు, మనకు కొన్ని కొత్త నిబంధనకు సరిపోయినట్లుగాను, క్రొత్త నిబంధనకు సరిపోనినట్లుగాను కొన్ని మనం గమనించగలము. ఏవి సరిపోవడం లేదు? మరి వాక్యం తప్ప కాదు. అది సందర్భములో చెప్పబడినటువంటి మాటలు సరిపోవడము లేదు. ఆ ప్రత్యేకమైన సందర్భంలో ఆ మాటలు చెప్పబడ్డాయి. ఇది విశ్వ మానవాళికి ఆపాదించకూడదు, సార్వత్రిక సంఘానికి కూడా ఆపాదించకూడదు. అదొక కోణంగాను, మరియు యోబు గారి మాటలు, ఆయన ఆ మాటలకు సోర్స్ ఎక్కడి నుండి వస్తుందంటే, తన జీవితమును తనకు దేవునికి మధ్య ఉన్న సంబంధముతోనూ, మరి ముఖ్యంగా తన వెళ్తున్నటువంటి శ్రమలో ఉండి మాట్లాడినటువంటి మాటలు. సరే, ఈ యొక్క 12వ అధ్యాయంలో యోబు గారు తన స్నేహితుల మాటలలో ఉన్న లోపాలను వారికి ఎత్తి చెప్పుచున్నాడు. మీరు ఈ విషయంలో తప్పిపోయారు అని స్నేహితులకు చెప్తున్నాడు. మరియు యోబు గారు దేవుని గూర్చి మంచి అండర్స్టాండింగ్ కలిగి ఉన్నాడు. Right understanding of God, దేవుని గూర్చి. మరియు యోబు గారు తనను గూర్చి తాను కూడా చెప్పుకుంటున్నట్టు ఈ యొక్క 12వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. మొట్టమొదటగా ప్రతి సమయం అందు ఈ స్నేహితులు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆయన రెస్పాన్స్లో తన స్నేహితులు ఉన్నారు, దేవుడు ఉన్నాడు, తన జీవితం ఉంది, తన కుటుంబం ఉంది, తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు. ఇప్పుడైతే తన స్నేహితులలో ఆయన కనుగొన్నటువంటి విషయాలు మనం చూద్దాం. 12వ అధ్యాయము యోబు గ్రంథము 2వ వచనంలో, నిజముగా లోకములో మీరే జనులు, మీతోనే జ్ఞానము గతించిపోవును.
అయినను మీకున్నట్టు నాకును వివేచనా శక్తి కలిగి ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానం కలవాడను కాను. మీరు చెప్పిన వాటిని ఎరుగని వాడెవడు? దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైన నేను నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. నీతి యథార్థత గలవాడు అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. స్నేహితులలో ఇక్కడ ఒక మూడు, ఐదవ వచనము చదువుదాము. దుర్దశ నొందిన వాణ్ణి తిరస్కరించుట క్షేమము గలవారు యుక్తమనుకొందురు, కాలు జారు వారి కొరకు తిరస్కారము కనిపెట్టుచున్నది. తన స్నేహితులలో ఐదు సమస్యలను కనుగొన్నాడు. ఆ రెండవ వచనంలో ఒక అంటే పరోక్షముగా నిజముగా లోకంలో మీరే జనులు, మీతోనే జ్ఞానం గతించిపోవునన్నట్లు మీరు మాట్లాడుతున్నారు, మాకు తప్ప వేరే వాళ్ళకి జ్ఞానము లేదు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. ఇది యోబు గారు తన స్నేహితులలో కనుగొన్నటువంటి ఒక లోపముగా మనం చూస్తున్నాం. మూడో వచనంలో, అయినను మీకున్నట్టు నాకును వివేచన శక్తి కలిగి ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానం గలవాడను కాను. మీరు చెప్పిన వాటిని ఎరుగని వాడెవడు? మీరు ఇప్పటి వరకు దేవుని గురించి, నా గురించి, తప్పిదాల గురించి, శిక్షణ గురించి, మానవుల గురించి చాలా విషయాలు చెప్పారు కదా, ఇది ఎవరిని అడగరు, అందరికీ తెలుసు అన్నట్టుగా. ఇక్కడ ఒక పాఠం ఏంటంటే, అంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఒకవేళ నీతో మాట్లాడితే నువ్వు గ్రహించు. మానవ స్వభావము ఏంటంటే ఒక విషయాన్ని బోధిస్తున్నప్పుడు ఇక వేరే వాళ్ళకి ఎవరికి కూడా ఇది తెలియదు, నాకే తెలుసు అన్నటువంటి స్వభావం వచ్చే ప్రమాదం ఉన్నది. ఇది పరిశుద్ధాత్మ దేవుడు తీసివేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు తీసివేయాలి. సంఘము అన్నటువంటి శరీరంలో చాలా అవయవాలు ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. నేను ఏదైనా ఒక జ్ఞానముతో కూడినటువంటి మాటలు చెప్తున్నాను అంటే ఇతర అవయవాల ప్రత్యక్ష పరోక్ష సహకారంతోనే అది నేను చెప్పగలను. ఈ విషయాన్ని మనము గ్రహించాలి. జ్ఞానము ఎవరిదో ఒకరిది సొంతము కాదు, అది ఆయన వారిలో గుర్తించారు. తర్వాత నాలుగో వచనంలో, నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను, నీతి యథార్థత గలవాడు అపహాస్యాస్పదంగా నుండవలసి వచ్చెను. అంటే అపహాస్యానికి ఆధారముగా నేను కనపడుతున్నాను నా స్నేహితులకు. ఇక చూడండి, దుర్దశ నొందిన వానిని తిరస్కరించుట క్షేమము గలవారు యుక్తమనుకొందురు. ఇప్పుడు ఒక గుంపు క్షేమంగా ఉన్నారు, ఇంకొక గుంపు చాలా సఫరింగ్లో ఉన్నారు. ఈ క్షేమంగా ఉన్నటువంటి వారు ఈ శ్రమ పడుతున్నటువంటి వారిని తిరస్కరించుట, ప్రశ్నించుట, హెచ్చరించుట, అసలు విషయము తెలియకుండా తొందరపడి ఇదే అయిండొచ్చు అని తొందరపడి మాట్లాడుట, అది క్షేమం వాళ్ళు యుక్తం అనుకుందరు, ఇట్లనే చేయాలి, ఇదే మంచిది అన్నట్టుగా చేసుకుందరు. ఇది స్నేహితులను గూర్చినటువంటి విషయాలు మనం చూస్తున్నాము. అంటే వారిలో ఆయన చూడండి, 12వ వచనంలో కూడా ఇంకొక సమస్య స్నేహితులలో, వృద్ధుల యొద్ద జ్ఞానమున్నది, దీర్ఘాయువు వలన వివేచన కలుగుచున్నది అని మీరు చెప్పుదురు. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచన వివేచనయు ఆయనకు కలవు. ఇది కూడా సాధారణంగా మనము జీవిస్తున్న కాలంలో ఒక సామెత వాడుతుంటారు, పెద్దల మాట సద్దిమూట అని. పెద్దల మాట వినాలని. ఎందుకంటే వాళ్ళు ఎంతో తమ జీవితంలో దీర్ఘాయువును జీవించారు, ఎన్నో సంవత్సరాలు ఎన్నో అనుభవాలు కలిగి ఉంటారు, అన్నీ చూసి ఉంటారు, ఎత్తులు పల్లాలు చూసి ఉంటారు. కాబట్టి పెద్దల మాట వినాలి వినాలి అన్నటువంటిది ఒక సామెత. అది కొంతవరకు సరైనటువంటిదే. కానీ క్రొత్త నిబంధన వెలుగులోనికి వచ్చినప్పుడు ఆ సామెత పనికిరాదు. ఆ సామెత పనికిరాదు. ఎందుకంటే జ్ఞానము వివేచనయు అవి దేవుని నుండి ఎవ్వరికైనా వస్తాయి. ఇది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. చిన్న పిల్లలైనా, యవనస్తులైనా, పెద్దవారైనా, స్త్రీలైనా, పురుషులైనా దేవుడు తన ప్రణాళికలు నెరవేర్చబడినట్లు తనకిష్టమైనటువంటి వారికి జ్ఞానము అనుగ్రహించును. చదువుకున్నా చదువుకోకపోయినా మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే బాగా చదివితే బాగా జ్ఞానం ఉంది అనుకుంటాం. ఇది బైబిల్ వెలుగులో ఆ సూత్రం కొట్టివేయబడింది. ఆ సూత్రం లేదు.
అందుకని అపోస్తుల కార్యములో ప్రజలు అపోస్తులను చూచి, వీళ్ళు విద్య లేని పామరులే, ఇంత జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది వీరికి అని వారు ఆశ్చర్యపోతారు. ఇక అనేక విషయాలలో, అనేక సందర్భాలలో, అనేక వ్యక్తి జీవితాలలో మనము అది చూస్తాము. క్రైస్తవ చరిత్రలో కూడా మనం చూస్తాము. చదువు is not only standard of a person's wisdom. చదువు మంచిదే, చదువు మంచిదే, చదువుకున్న వాళ్ళకు కూడా జ్ఞానం ఉంటుంది. కానీ చదువుకున్న వాళ్ళకే జ్ఞానం ఉంటుంది అని విశ్వసించుట వాక్యానికి సరిపోనటువంటిది. అందుకనే మనం ఆలోచించే లేదా చూచే విధానములో ఈరోజు ఆ పాఠాన్ని మనము గుర్తు చేసుకోవాలి. వారిలో వాళ్ళు అనుకుంటున్నారు, అంతకుముందు కూడా చెప్పారు, మేమంతా చూసాము, అనుభవం నుంచి చెప్తున్నాము, వృద్ధులము, కాబట్టి నా మాట వినండి, నా మాట వినాలి మీరు అని అనుకుంటుంటారు. అదొకటే. రెండవది, క్రైస్తవ విశ్వాసంలో, క్రైస్తవ సంఘ క్రమములో పెద్దలు అంటే ముసలి వారు కాదు. పెద్దలు అంటే వయస్సు మీరినటువంటి వారు కాదు. పెద్దలు అంటే రిటైర్డ్ అయినటువంటి వారు కాదు. వాక్య వెలుగులో నేను చెప్తున్నాను. పెద్దలు, పెద్ద అంటే అర్థం ఏంటంటే అపోస్తులుడు. మొదటి పేతురు 5:1, పెద్దనైన నేను. ఎవరంటున్నారు ఈ మాట? పేతురుగా. రెండవ యోహాను పత్రికలో 1:1లో పెద్దనైన నేను, ఆయన ఎవరు? యోహాను గారు. అపోస్తుల కార్యంలో 20వ అధ్యాయములో కొంతమంది పెద్దలను పిలిపిస్తాడు పౌలు గారు. వీళ్ళెవరు? ఇదిగో తన రక్తమిచ్చి కొన్నటువంటి మందను కాసే కాపరులు. మందను కాసే కాపరులు పెద్దలు. కనుక మనము లోక సామెతలు తీసుకుని వచ్చి బైబిల్లకి మనము అవి అన్వయించుకోవడంలో చాలా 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 ప్రమాదం ఉన్నది. ఎవరైనా నేను పెద్దను అంటే వాక్య వెలుగులో ఎవరు నువ్వు అంటే అపోస్తులుడు. వాక్య వెలుగులో నువ్వు కాపరివి.
అదే లోకంలో పెద్ద ఆయన అంటుంటారు, పెద్ద మనిషి, గౌరవిస్తాము, వారికి సహాయం చేస్తాము. లోకంలో పెద్దలు నిజంగానే వాళ్ళ అనుభవంలో చాలా మంచి విషయాలు మనకు చెప్పగలరు. కానీ దాన్ని ప్రామాణికము చేయడానికి వీలు లేదు. ప్రామాణికం చేయడానికి వీలు లేదు. ఇదిగో వీళ్ళు బాగా వయసులో ఉన్నారు, వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. నో, అది లేదు బైబిల్లో. తర్వాత యోబు గారు దేవుని గూర్చి మంచి విషయాలు, ఆయన దేవుని గూర్చినటువంటి జ్ఞానం. నేను ఇంతకుముందే చెప్పాను, యోబు గ్రంథంలో అటు యోబు గారు మాట్లాడినా అటు స్నేహితులు మాట్లాడినా దేవుని గూర్చి వారు అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం మనం గమనిస్తాము. చూడండి, 7వ వచనం నుండి, అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. భూమిని గూర్చి ధ్యానించిన యెడల అది నీకు బోధించును. సముద్రంలోని చేపలను నీకు దాని వివరించును. వీటి అన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వీటిని కలుగచేసినని తెలుసుకొనలేని వాడెవడు? 19వ కీర్తనలో కూడా ఇదిగో ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. రోమాపత్రిక 1వ అధ్యాయము 18వ వచనము నుండి చదివితే, ఈ సృష్టి ద్వారా దేవుడు తన మహిమను ప్రత్యక్షపరిచాడు. సృష్టింపబడిన వాటిని నిదానించి చూచుట వలన ఆయన అదృశ్య లక్షణములు, నిత్య శక్తియు అవి స్పష్టముగా మనిషి గ్రహించగలడు. అంటే ఇవన్నీ కూడా, వీటన్నిటి వెనక దేవుని హస్తము ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాటిని మనం నిదానించి చూస్తే వాటినన్నిటిని దేవుడే చేశాడు, దేవుడే చేశాడు. ఆకాశ పక్షులు, చేపలను చూడండి, భూమిని గూర్చి ధ్యానించిన యెడల అది నీకు బోధించును, సముద్రంలోని చేపలను నీకు దాని వివరించు. తర్వాత 9వ వచనంలో, వీటన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వాటిని కలుగచేసిన తెలుసుకొనలేని వాడెవడు? 10వ వచనంలో, జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమున నున్నవి గదా.
జీవరాశుల ప్రాణము, మనుషులందరి ఆత్మలు ఆయన వశములో ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుని గూర్చినటువంటి జ్ఞానం. అది సత్యమే. అది క్రొత్త నిబంధన కూడా ఒప్పుకుంటున్నటువంటి సత్యమే. ఇక్కడ కూడా ఒక పాఠము. మనము మన చుట్టూ ఉన్నటువంటి సృష్టి, మన జీవనానికి, ఉనికికి సరిపోయినటువంటి, మన ఎదుగుదలకు సరిపోయినటువంటి సృష్టి, రాత్రింబవళ్ళు మనము ఇట్టి వాతావరణంలో ఉండి జీవించడానికి కారకమైనటువంటి ఈ అద్భుతమైనటువంటి సృష్టిని బట్టి దేవునికి వందనాలు, వందనాలు, వందనాలు. అది మనం గుర్తించగలిగితే, సూర్యుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తే, నక్షత్రాలను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తే, మన చుట్టూన్నటువంటి చెట్లు, కొండలు, పశువులు, పక్షులు, చేపలు, సముద్రాలు, ఎన్ని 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 ఎన్ని, వీటన్నిటిని బట్టి దేవునికి వందనాలు, దేవునికి స్తుతులు. అవి దేవుని యొక్క ఆజ్ఞ ద్వారా అవి ఆ సృష్టి ఉన్నది. ఆయన చేతి హస్తములు. అంత మాత్రమే కాదు, మనుషుల యొక్క ఆత్మలు ఆయన వశములో ఉన్నాయి. మనిషి ప్రాణము, మనిషి యొక్క ఆ జీవనము దేవుని చేతిలో ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 13వ వచనం. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు. జ్ఞాన శౌర్యములు, జ్ఞానము, బలము ఆయన యొద్ద ఉన్నవి. ఈ మాటలు చెప్పడానికి గల ఉద్దేశం ఏంటంటే, ఈ స్నేహితులు అనుకుంటున్నారు, మాకు జ్ఞానం ఉంది, మాకు వివేచన ఉన్నది, మాకు బలం ఉన్నది అని అనుకుంటున్నారు. ఆ సమయంలో ఆయన దేవుని గురించి ప్రస్తావించవలసి వచ్చినది. నాకు ఒక వాక్యము గుర్తుకొస్తుంది. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనం నుండి, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యముని బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేయని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటం బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని గూర్చినటువంటి జ్ఞానము పరిశీలించి, సృష్టిని చూసి, నిదానించి చూసి, దేవుని గూర్చినటువంటి మాటలు పరీక్షిస్తుంటే పరీక్షిస్తుంటే మనకి ఏది రిజల్ట్ రావాలంటే, ఆయన భూమి మీద తన కృపను చూపిస్తున్నాడు మరియు నీతి న్యాయములు జరిగించుచున్నాడు. ఇది రిజల్ట్స్ ఆఫ్ రీసెర్చింగ్ గాడ్. చాలా మంది దేవుని గురించి బాగా తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, ఎందుకు? ఎందుకు? మొత్తానికి రిజల్ట్ ఏం రావాలంటే, తెలుసుకున్న తర్వాత, "అబ్బా, దేవుడు ఇంత కృప చూపిస్తున్నాడు నా మీద." That is the result of knowing God or acquiring the knowledge of God. నన్ను నీతి న్యాయములు జరిగించుచున్నవాడు నా దేవుడే. హల్లెలూయా. నీతి న్యాయములు జరిగించున్నవాడు నా దేవుడే. జ్ఞానము, శౌర్యము, ధనము, వివేచన ఇవన్నీ ఆయన ద్వారా కలుగును అని పరోక్షంగా యోబు గారు తన స్నేహితులకు చెప్తారు. అతిశయించకూడదు. అతిశయించుట వీటిని బట్టి, జ్ఞానమును బట్టి, బలమును బట్టి, ఐశ్వర్యమును బట్టి. జ్ఞాని నీ జ్ఞానము బట్టి, శూరుడా నీ శౌర్యము బట్టి, ధనికుడా నీ ధనమును బట్టి అతిశయింపకు, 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 అతిశయింపకు. జ్ఞాని నీ జ్ఞానము బట్టి, శూరుడా నీ శౌర్యము బట్టి, ధనికుడా నీ ధనమును బట్టి అతిశయింపకు, అతిశయింపకు. ప్రభువు కొరకు నిందను భరించి, ప్రభువు కొరకు నిందను భరించి, మోషే తన విద్యను, పౌలు తన జ్ఞానమును, మోషే తన విద్యను, పౌలు తన జ్ఞానమును విడచి అతిశయించిరి ప్రభువు నందు, అతిశయించిరి ప్రభువు నందు. మోషే గారు ఐగుప్తు జ్ఞానమును బలమును సంపాదించుకున్నటువంటి వ్యక్తి. తన పరిచర్యలో, దేవా, నీ సన్నిధి రాకపోతే నేను వారిని నడిపించలేను, నీ మీద ఆధారపడకపోతే నేను వారిని ఎట్లా నడిపించేది? చూడండి. కనుక స్నేహితులు, వారు అనుకుంటున్నారు మేమే జ్ఞానానికి మూలమని, మా అంత జ్ఞానం ఎవరికి లేదని. కానీ యోబు గారు వారికి గుర్తు చేస్తున్నాడు, లేదు లేదు, జ్ఞానము దేవునిది, వివేచన దేవునిది, బలము దేవునిది, ఐశ్వర్యము దేవునిది. ఆయన ద్వారా మనము పొందుకోవాలి, ఆయనను మనం వెతకాలి. దేని కొరకంటే ఆయన నీతి న్యాయములు జరిగించువాడు, భూమి మీద కృప చూపించువాడు. That should be the result of our knowledge of God. అబ్బా, ఆ ఒక్కటి జరిగితే చాలండి. దేవుని కృప తన జీవితంలో గుర్తించిన వాడి కంటే ఇక లోకంలో ధన్యులు ఎవరు లేరు. దేవుని కృపను ఎల్లప్పుడూ గుర్తించుట. ఆ కృప ద్వారానే కదా యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చింది. ఆ కృప ద్వారానే కదా మనకు ఎఫెసీ 2:8 ప్రకారము ఆ కృప ద్వారానే మన విశ్వాసం ద్వారా మనకు రక్షణ కలిగింది. ఆయన కృప ద్వారానే పరిశుద్ధాత్మ దేవుడు ముద్రగా వేయబడి మనము పరిశుద్ధపరచబడడంలో మనకు శక్తినిచ్చేది ఆయన కృప. శ్రమలలో, శోధనలలో నా కృప నీకు చాలును అన్నటువంటి కృపయే కదా శోధనల గుండా వెళ్తున్నటువంటి వారిని నిలవబెట్టేది కదండి. కనుక ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప. అతిశయించుటకు వీలు లేదు. ఇది నాన్న జ్ఞానము, నేను సంపాదించుకున్నా, అది నువ్వే సంపాదించుకున్నావు. నా బలము, నా ఐశ్వర్యము.
అది పరిశుద్ధాత్మ దేవుడే మన మనస్సులను రేపి, మన మనసులను, మన ఆలోచన విధానాన్ని దేవుని గొప్పతనం వైపు, బలము వైపు, జ్ఞానం వైపుకు త్రిప్పబడి, అయ్యా, నీ కృప వల్లనే నేను జీవిస్తున్నాను, నీ కృప వల్లనే నేను జీవిస్తున్నాను. Knowledge of God is not simply, the purpose of acquiring the knowledge of God is not to be rewarded or expect awards. నాకు ఇంత జ్ఞానం ఉంది, మరి నన్ను ఏం చేస్తారు మీరు? నాకు ఏదన్నా అవార్డు ఇస్తారా? బైబిల్లో దేవుని గురించినటువంటి విషయాలు నాకు బాగా తెలుసు, ఇన్ని జవాబులు నేను చెప్పగలను, దేవుని గురించి నాకు బాగా తెలుసు, బైబిల్ గురించి నాకు బాగా తెలుసు, ఏమని ఇస్తారా? నన్ను హెచ్చిస్తారా? ఈ జ్ఞానము మనిషిని దేనికి దారి తీయాలంటే, నా దేవుడు నా మీద కృప చూపిస్తున్నాడు, నా దేవుడు నీతిమంతుడు, న్యాయమును జరిగిస్తాడు. బాగుంది కనుక తొందరపడి మేమే custodians of the wisdom and knowledge అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. పరిశుద్ధాత్మ దేవుడి మాటలు దీవించునుగాక. జీవం గల దేవ, వాక్యమైన ప్రభా, నాలో మాలో యొక్క వాక్యాన్ని నాయన ఫలింపచేయుము. ప్రభా, భూమి మీద నువ్వు ఎల్లప్పుడూ కృప చూపించువాడవనియు, నీతి న్యాయములు జరిగించువాడనియు, జ్ఞానమునకు శౌర్యమునకు ఐశ్వర్యమునకు ఆధారము నువ్వే అని, మూలము నువ్వే అని మేము గుర్తించినట్లు మా మనోనేత్రాలు తెరవమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక. అందరికీ వందనాలు.